హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Toyota Etios వీడీ వేరియంట్ అయితే తీసుకురావడం జరిగిందండి. Top end variant diesel car అండి. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయ్యుండి మీ కార్లు కూడా మీరు సేల్ చేసుకోవాలనుకుంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మీ కార్లో వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపు ముప్పై నుంచి నలభై కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయి సేల్కి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఖమ్మంలో మన దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Toyota Etios వీడీ వేరియంట్ అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. కారు ఓనర్ జెన్యూన్ అంటారు. మీరు ట్రాక్ కావాలంటే మీరు చూసుకోవచ్చు. నాకు తెలిసి అయితే జెన్యూన్ అయితే ఉండకపోవచ్చు. ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇంజన్ పరంగా బాగుంది కాబట్టి పెడతా పెడుతున్నానండి. ప్రతి ఒక్క కారు కూడా ఇక్కడ ఇంజన్ పరంగా బాగుంటేనే మన కార్ బజార్లో అయితే కార్లు ఉంటాయండి. బాగలేకపోయినా ఒకవేళ ఏదన్నా హాఫ్ కండిషన్ ఉన్నా చెప్పి అమ్ముతాం. ఆ విషయంలో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే నెంబర్ వన్ కండిషన్లో అయితే ఉంది. ఒక లక్ష ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కారు, అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కున్న తర్వాత ఒక పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల పనులు అనేది చిన్న చితగా కామన్గా అయితే ఉంటాయి. మైనర్ రిపేర్లు అనేది ఉంటాయి, అవి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. కారు బాడీ పరంగా ఎక్కడ ఎటువంటి డోర్స్ అయితే మారలేదు. ఎటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి గ్లాసులు కూడా ఏం మారలేదు. కారుతో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, అదైతే కామన్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ, నాలుగు డోర్లు మొత్తం కూడా కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఆరు పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ పొజిషన్ యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ పొజిషన్ డిక్కీ కానీ అలాగే బూట్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలా డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది, బూట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు పడ్డాయి అయితే కామన్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు వచ్చి ఈ కారు కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు, నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Toyota Etios V D variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం ఉన్నాయి. అలాగే ఎల్ఈడి ఫాగ్ లైట్లు అయితే ఉన్నాయండి. బంపర్ గ్రిల్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మైనర్గా ఇక టచ్ అప్లు అనేది కామన్ అండి. గ్రే కలర్ కారు, అక్కడక్కడ స్క్రాచెస్ ఉన్నాయి, అక్కడక్కడ చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి డెబ్బై శాతం ఉందండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా కార్తో వచ్చినటువంటి పేస్టింగ్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైర్ మాత్రం జీరో అండి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేయి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా చూడొచ్చండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చండి. ఎక్కడ బాడీకి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బూట్ కూడా చూడొచ్చు ఒకసారి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, ఒక వీల్ చూసుకున్నట్లయితే ఇది రిమ్ అండి. ఈ కారుకి మూడు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మూడు ఎలై వీల్స్ ఉన్నాయి, ఒక రిమ్ అయితే ఉంది. చూడండి, ఉన్నది ఉన్నట్టుగానే చూపిస్తున్నాను. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. అలాగే సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది, గేర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే పడుతున్నాయండి. చూడొచ్చు చూడొచ్చు డాష్ బోర్డ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూడొచ్చు, డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ నాయిస్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాతే కార్ అయితే తీసుకోండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేను car Toyota Etios V D variant, top end variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఒక లక్ష ఇరవై ఏడు వేలు తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.